Nellore Mulumudi bus stand సెంటర్లో పదిహేను లక్షలతో నిర్మించ తలపెట్టిన సీసీ రోడ్డుకు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ శంకుస్థాపన చేశారు. డివిజన్కు విచ్చేసిన మంత్రికి మహిళలు పూలవర్షం కురిపిస్తూ బాణాసంచాలు, మంగళ వాయిద్యాలతో మంత్రికి స్థానికులు ఘనస్వాగతం పలికారు. తమ ప్రాంతానికి వచ్చిన మంత్రికి మార్వాడి మహిళలు మంగళహారతులిచ్చారు. అభివృద్ధి ప్రదాతకు జేజేలంటూ నినాదాలు హోరెత్తించారు. అనంతరం వారందరితో కలిసి సీసీ రోడ్డుకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారు మాట్లాడారు.
నలభై ఏడవ డివిజన్లో ఈరోజు ఒక రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి గాను ఈ యొక్క వీధిలో ఉన్న వాళ్ళు చూపించిన ఆప్యాయత చూస్తే నేనే ఉక్కిరి బిక్కిరి అయిపోయాను. ఎందుకంటే నేను ఏదో వచ్చి టెంకాయ కొట్టిపోతాం అనుకున్నాను, కానీ ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తం కంప్లీట్గా వాళ్ళు రావటం, వాళ్ళ ఆప్యాయత, వాళ్ళ యొక్క ఆప్యాయత చూస్తే నేనే బిత్తరపోయాను. నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. ఈ రోడ్డు యాక్చువల్గా చాలా కాలం నుంచి సరిగా లేదని సుబ్బారావు గారు చెప్పటం, వెంటనే యాక్చువల్గా దాన్ని అధికారులు శాంక్షన్ చేశారు. ఇవాళ యాక్చువల్గా శంకుస్థాపన చేశాం. ఈ వర్క్ కూడా కమిషనర్ గారు ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్ వర్క్ వన్ వీక్లో అవుతుంది సార్. తర్వాత ఫోర్టీన్ డేస్ క్యూరింగ్, మొత్తం త్రీ వీక్స్.
నెల రోజుల్లో. ఇవాళ నుంచి లెక్క. ఇవాళ డేట్ వచ్చి ఇరవై రెండు, వచ్చే నెల ఇరవై రెండో తేదీ మళ్ళీ దీన్ని ఇనాగ్రేషన్ చేయడానికి వస్తాను.
ఇరవై ఒకటి.
ఆ విధంగా కమిషనర్ గారు ఉన్నారు.
వర్ధిల్లాలి పొంగూరు నాయకత్వం.
కమిషనర్ గారు త్రీ వీక్స్ అన్నారు, నేను ఇంకొక వారం కూడా కల్పిస్తున్నాను. నాలుగు వారాలలో వచ్చే నెల అంటే జూలై ఇరవై రెండవ తేదీ ఇదే టైంకి నేను ఇక్కడికి వస్తాను. ఒకరోజు అటు ఇటు అయినా ఆ విధంగా ఈ వర్క్ క్వాలిటీగా కంప్లీట్ చేయమని కాంట్రాక్టర్
అమరుల్లా
అమరుల్లా అమరుల్లాకి చెప్తాను క్వాలిటీగా కంప్లీట్ చేయమని, ఆ విధంగా చేస్తాం.
సింహయ్య.
నేను అందరినీ నెల్లూరు ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ కోరుకునేది ఒకటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి దగ్గర అడిగితే ఆ ఐదు సంవత్సరాలు నెల్లూరు డెవలప్ చేశా. యూజీడీకి ఐదు వందల యాభై కోట్లు, దోమల్ని నగరం చేయాలని, డ్రింకింగ్ వాటర్కి చక్కటి వాటర్ సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లు, రోడ్లు వేయటానికి మరొక మూడు వందల కోట్లు, పార్కులకి, నెక్లెస్ రోడ్డుకి, ఇట్లా ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకొచ్చాను, చేశాం. అయితే అన్నీ కూడా ninety percent eighty five percent ఆగిపోయినాయి. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు పదిహేను పర్సెంట్ చేసింటే అయిపోయేది, under ground drainage ten percent చేసింటే అయిపోయేది. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చేయలా, ఏ ఫండ్ అయితే అట్టుకొని తెచ్చానో అది క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఫండ్ తీసుకురావటానికి మాకు వన్ ఇయర్ పట్టింది. ఎందుకంటే ఖజానా ఖాళీ, నెగటివ్ బడ్జెట్, ప్రజలు కట్టే ట్యాక్స్లు అంతా దేనికి పోతున్నాయంటే ఆ లోన్స్ తీర్చడానికి పది లక్షల కోట్లు ఏదైతే జగన్మోహన్ రెడ్డి అప్పు చేశాడో అవి తీర్చడానికి పోతున్నాయి. బ్యాంకుల దగ్గరికి పోతే మీకు కట్టే మీకు డబ్బులు తిరిగి కట్టే పవర్ లేదు, మీకు ఇస్తే ఎలా కడతారని అడుగుతున్నారు. ఎవరన్నా ఇంటికి లోనుకు పోతే బ్యాంకులు ఫస్ట్ ఏం అడుగుతారు, నువ్వు తిరిగి ఎలా కడతావని అడుగుతారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా బ్యాంక్స్ ఏం అడుగుతున్నాయంటే మీరు ఎలా తిరిగి కడతారు చెప్పండి, వచ్చిన డబ్బులు ట్యాక్స్ వచ్చిన డబ్బులు మీరు కట్టేస్తున్నారు బ్యాంకులకి కానీ ఈ విధంగా చేస్తే, అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈ వన్ ఇయర్ ఫైనాన్షియల్ ప్లానింగ్ని ట్రాక్లో పెట్టారు. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు. ఆర్థిక వ్యవస్థని ఒక ఒక కుటుంబానికి ఇరవై వేలు జీతం వస్తే మొగుడు పెళ్ళాలు కూర్చొని ప్లాన్ చేసుకుంటారు, వైఫ్ అండ్ హస్బెండ్. పాలోడికి ఎంత ఇవ్వాలా, వెజిటబుల్స్కి ఎంత, రెంట్ ఎంత, ఈఎంఐ ఎంత, పిల్లలకి చదువులకి ఎంత అని. అట్లాంటిది ఇంత పెద్ద రాష్ట్రంలో ఒక ప్లానింగ్ లేకుండా అంతా జిగ్జాగ్ చేసి ప్రజలు కట్టిన ట్యాక్సుల్ని సిఎఫ్ఎంఎస్ ద్వారా డైవర్ట్ చేశాడు. అలా ఉంటే ఈ వన్ ఇయర్లో ముఖ్యమంత్రి గారు దీన్ని ట్రాక్లో పెట్టారు. ఆఖరికి మున్సిపాలిటీలో కట్టే ట్యాక్సులు కూడా సిఎఫ్ఎంఎస్లో కలిపి వెళ్ళిపోయినాయి బయటికి. అది తప్పు. కేంద్రం ఇచ్చింది ఏంటంటే మున్సిపాలిటీస్ అనేవి లోకల్ బాడీస్, వాటి పరిపాలన అవే చేసుకోవాలా, వాటికి కావాల్సిన ట్యాక్సులు వాళ్ళే రైజ్ చేసుకోవాలా. ఆ రైజ్ చేస్తున్నవి ప్రభుత్వం వాడకూడదు, వాడే హక్కు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వాటిని మార్చేశాడు. అయితే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి చెప్పిన తర్వాత ఈరోజు సిఎఫ్ఎంఎస్ని మనకే ఇచ్చేశాడు. అంటే ఏ మున్సిపాలిటీలో వచ్చే ట్యాక్సులు వాళ్ళే ఖర్చు పెట్టుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వనవసరం లేదని ఆర్డర్ వేశారు. గత పదిహేను రోజుల నుంచి యాక్చువల్గా ఏ మున్సిపాలిటీ డబ్బులు ఆ మున్సిపాలిటీలోనే ఉంటున్నాయి.
అలా గత ముఖ్యమంత్రి ఆ విధంగా చేస్తే ఈ వన్ ఇయర్లోనే నెల్లూరులో కూడా గత మూడు నెలల నుంచి వర్క్స్ టేకప్ చేసాం. రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో కూడా అనేక వర్కులు టేకప్ చేసాం. నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు కంప్లీట్ చేస్తాం రాబోయే వన్ ఇయర్లో. యాభై నాలుగు స్కూల్స్ని మోడర్నైజ్ చేస్తాం విఆర్ఐ స్కూల్ లాగా. విఆర్ఐ స్కూల్ అయితే అయిపోయింది. నేను చదివిన స్కూల్ అది, నేను చదివిన కాలేజే, నేను నేను పనిచేసిన కాలేజే. అలాంటిది గత ప్రభుత్వం మూసేస్తే దాన్ని చక్కగా రీఓపెన్ చేస్తే ఐదు వేల మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. ఐదు వేల మంది ఆడు ఇవ్వగలిగింది పదకొండు వందల మందికి ఇచ్చాం. ఇదే విధంగా మూలాపేట స్కూల్ని, మూలాపేట గర్ల్స్ స్కూల్ని డిఎస్ఆర్ వాళ్ళు తయారు చేస్తున్నారు. నారాయణ సార్ మీరు చేసినట్టే నేనే చేస్తానని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఆర్ఎస్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నారు. కాబట్టి ఈ రన్నింగ్ లోపల ప్రభుత్వంలో కనీసం పది స్కూల్స్ని విఆర్ఐ స్కూల్ మోడల్లో చేస్తాము. తర్వాత ఎండ్ టు ఎండ్ రోడ్లన్నీ కంప్లీట్ చేయమని అధికారులకు ఆదేశించాను. డ్రింకింగ్ వాటర్ ఐదు వందల యాభై కోట్లు తెచ్చింది వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తాం. దోమల నగరం లేని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వన్ ఇయర్లో చేస్తాం. కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా నెల్లూరు ప్రజల్ని, రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాను. Thank you.
వర్ధిల్ల.
నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో వ్యాపారస్తులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో, మరీ ముఖ్యంగా ఇతర ప్రాంతాల నుంచి పోయి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నటువంటి వారందరి సౌకర్యం కోసం వారి సమస్యని గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ దృష్టికి తీసుకొస్తే ఈరోజు ఇక్కడ దానికి తాలూకా పదహైదు లక్షల నలభై వేల రూపాయలతో సీసీ రోడ్ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి గారికి, స్థానిక కార్పొరేటర్కి, డివిజన్ ఇన్ఛార్జికి, ఇతర నాయకులకి, స్థానిక ప్రజలందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో ఎప్పుడూ లేనంతగా గతంలో ఏ విధంగా అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో విపరీతంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయో, ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ సంవత్సర కాలంలో నెల్లూరు నగర నియోజకవర్గంలో నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. నెల్లూరు నగరంలోని నలభై ఆరు పార్కులు కావచ్చు, నెల్లూరు నగరంలోని యాభై నాలుగు ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, మొదట విడతలో మొదట విడతలో పిల్లలకు కావాల్సిన పార్కులు, పిల్లలకు కావాల్సినటువంటి ప్రభుత్వ పాఠశాలలు, ఈ రెండింటి మీద దృష్టి పెట్టి మౌలిక సదుపాయాల కల్పనకి అనేక రకాల నిధులు సమీకరించి అటు సిఎస్ఆర్ ఫండ్స్ కావచ్చు, ప్రభుత్వ నిధులు కావచ్చు, రాష్ట్రంలో ఇతరత్ర సార్కున్నటువంటి అపారమైనటువంటి అనుభవంతో అన్ని రకాల నిధులు సమీకరించి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, బహుశా దేశంలో కూడా ఎక్కడా లేని విధంగా, ఎక్కడా ఉండని విధంగా దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి విఆర్ హై స్కూల్ మూతపడిపోయి ఉంటే, గత ప్రభుత్వ హయాంలో మూతపడిపోయి ఉంటే, అది ఎన్నికల సమయంలో నేను తిరిగి ఎన్నికైతే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే దాన్ని తెరిపిస్తానని ఏదైతే మాట చెప్పారో ఆ మాటకు అనుగుణంగానే ఎక్కడా లేని విధంగా దేశ చరిత్రలోనే రాష్ట్ర చరిత్ర ఎక్కడా లేని విధంగా ఒక ప్రభుత్వ పాఠశాల ఈ విధంగా ఉంటుందా అని ఊహకు సైతం అందని విధంగా దాన్ని తీర్చిదిద్దుతూ కేవలం రెండు మూడు మాసాల్లోనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికీ సారుకున్నటువంటి అపారమైన పరిచయాల దృష్ట్యా ఎన్సీసీ వారితో మాట్లాడి ఇరవై కోట్ల రూపాయల నిధులతో దాన్ని సిఎస్ఆర్ ఫండ్స్ కింద అభివృద్ధి చేస్తూ అటు దానికి స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జాయింట్ కలెక్టర్ గారితో, మున్సిపల్ కమిషనర్ గారు అయినటువంటి నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గారితో, ఇతర అధికారులందరితో, డిఈఓ గారితో సారు మాట్లాడి దాని పూర్తి పర్యవేక్షణ బాధ్యతలు ఏదైతే విద్యారంగంలో అపార అనుభవం గడించి దేశ విదేశాల్లో సైతం అనేక విశ్వవిద్యాలయాలన్నింటినీ తిరిగి పరీక్షించి చూసినటువంటి అపార అనుభవం ఉన్నటువంటి తన కుమార్తెని, అందులో అడ్మిషన్స్ టైం, ఈ టైంలో ఎంత బిజీగా ఉంటారో అవన్నీ కూడా పక్కన పెట్టి నేను మాట చెప్పున్నాను, దీన్ని ఎట్టయినా సరే దీన్ని ప్రజలకి బ్రహ్మాండంగా అందచేయాలని చెప్పి దాన్ని పూర్తి బాధ్యతల్ని తన కుమార్తె అయినటువంటి శరణి గారికి అప్పచెప్పి శరణి గారి ఆధ్వర్యంలో ఆ high school V R high school బ్రహ్మాండంగా రూపుదిద్దుకుంటుంది. మరికొద్ది రోజుల్లోనే దాన్ని ప్రారంభించుకోవడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులకి రాష్ట్ర ప్రజలందరూ ఆశీస్సులతో పాటు ముఖ్యంగా నెల్లూరు నగర ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలా, దీవించాలా మీరందరూ అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరం నలభై ఏడవ డివిజన్లో మన మంత్రి గారు నారాయణ సార్ రాగానే ఈ బ్యాంక్ కాలనీ అపోలో సెంటర్ కలకల్లాడిపోయింది. జనాల్లో కన్నీరు తొలగిపోయింది. గత ఐదు సంవత్సరాలు కాదు వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ రోడ్డు వేయలేకపోయారంటే ఇంతకన్నా సిగ్గు చేటు జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కానీ ఎక్కడా కూడా వాళ్ళకి సిగ్గు లేదని చెప్పాలి. ప్రజలకి వసతి కల్పించలేకపోయారు. నారాయణ సారు రెండు వేల పంతొమ్మిదిలో వరకు అండర్ డ్రైనేజీ తెచ్చాడు. యూజీడీ ప్రజలకు దోమలు లేకుండా కాపాడాలని యూజీడీ తెస్తే సర్వనాశనం చేశారు. పేదలకి మంచినీరు ఇవ్వాలా, మినరల్ వాటర్ ఇవ్వాలని పేదలకి మంచినీరు సంఘం నుంచి పైప్ లైన్ వేసి మంచినీరు తెస్తే అవి కూడా నిర్వీర్యం చేశారు. ఏది కూడా చేయలే. గుంతలు రోడ్లు కూడా పూడ్చలేకపోయారు. గుప్తా పార్క్ దగ్గర ఒక రోడ్డు వేశారు, కంకరే మిగిలింది, సిమెంట్ లేదు. అంటే డబ్బే ప్రధానం వాళ్ళకి, డబ్బుతోనే పరిపాలన చేశారు, దోచుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారో ఆయనకే అర్థం కాదు, పిచ్చెక్కిపోయింది ఆయనకి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఆయన అర్థం కావడం లేదు. ఏంద్రా మన పరిస్థితి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మనం గెలవలేమనే ఒక నిరుత్సాహంతో ఉన్నారు. ఇక్కడ నారాయణ సారు రాష్ట్రం అంతా కూడా నూట ఇరవై ఏడు మున్సిపాలిటీని ఉత్సాహంగా నడుపుతూ అమరావతిని ముందుండాలా, అమరావతిని అభివృద్ధి చేయాలా, రాజధాని చూడాల కళ్ళారని నారాయణ సారు ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ పోరాటం చేసి ఇక్కడ ఎప్పుడు వస్తున్నారో, ఎప్పుడు పోతున్నారో, ఎప్పుడు నిద్రపోతున్నారో తెలియదు. ఆయనకి ప్రజలకే ప్రజల్లో ఉండాలని ఎప్పుడు ఆశ. ఆయనకి డబ్బు మీద ప్రేమ వచ్చి రాజకీయాల్లోకి రాలేదు. ప్రజలకి మంచి చేయాలా. మేము పేద కుటుంబం నుంచి పైకి వచ్చాం, పేదలకి మేము కష్టాలు అనుభవించాం. అలాంటి కష్టాలు పేద ప్రజలకు ఉండకూడదని ఆయన కోరుకుంటూ ఆయన ఈరోజు పేదల కోసం, పిల్లల కోసం విఆర్సి కళాశాలని మళ్ళా కళకళలాడించి అక్కడ పిల్లలని అక్కడ ఉచితంగా విద్యా బోధన చేస్తున్నాం, వాళ్ళకి ఫ్రీగా చేసి మంచి ఉత్తీర్ణులు చేస్తున్నా అంటే రాష్ట్రంలోనే తొంగి చూస్తుంది నెల్లూరు నగరాన్ని నారాయణ చేస్తున్న అభివృద్ధి అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.